జమియత్ ఉలేమా హింద్ అధ్యక్షుడు, దాని అధిపతి మహమ్మద్ మదాని ఆయన ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అంటే, ఇక్కడ భారతదేశంలో మైనార్టీలకి అన్యాయం జరుగుతూ ఉంది, అది కోర్టుల ద్వారా కావచ్చు, అంటే న్యాయ వ్యవస్థ అలాగే ప్రభుత్వం కూడా అన్యాయం చేస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ బాబ్రీ మస్జిద్ను కూలగొట్టడం జరిగింది, త్రిపుల్ తలాక్కి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడం జరిగింది, ఇలాంటివన్నీ మైనార్టీలని అణగదొక్కే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మళ్ళీ దీన్ని సమర్థించుకోవడానికి గాను లవ్ జిహాద్ అని తీసుకొచ్చారు, ల్యాండ్ జిహాద్ అని తీసుకొచ్చారు, స్పిట్ జిహాద్ అని తీసుకొస్తూ ఉన్నారు. జిహాద్ అనేది చాలా గొప్ప పదం, మంచికి కోసమే పోరాటం చేస్తూ ఉంది తప్పితే దీనిలో చెడు లేదు. తర్వాత మైనార్టీని అణగదొక్కాలని ప్రయత్నం చేస్తే మాత్రం జిహాద్ అనేది కంపల్సరీ చేస్తాం మేము అని చెప్తా ఉన్నాడు. అంటే తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తామని చెప్తా ఉన్నాడా? ఎందుకంటే మంచి చేసే జిహాద్ అయితే మరి ఢిల్లీలో మన బాంబులు ఎందుకు పేలినాయి, అలాగే వచ్చేసి కశ్మీర్లో అంతమందిని చంపడం ఎందుకు జరిగింది, ఇది పవిత్ర యుద్ధం అని మీరు అనుకున్నట్టయితే, అంటే ఓవరాల్గా ఏంది అంటే తీవ్రవాదాన్ని కూడా సమర్థించుకునే మత ఛాందసవాదులు వీళ్ళు తయారైపోయారు. సరే, వాళ్ళు సహజంగా అవే చెప్పుకుంటారు, మేము అన్నీ కరెక్టే చేస్తూ ఉన్నాం, కాకపోతే ఓన్లీ వీళ్ళు ఇలా తప్పు అర్థం చేసుకుంటా ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకేం చెప్తారో భవిష్యత్తులో ఇక తెలియదు. సో ఓవరాల్గా ఆయన చెప్తుంది ఏంటి అంటే, మనకి పది శాతమే సపోర్ట్ ఉంది, మనకి ఇంకా అరవై శాతం మంది వ్యతిరేకులు ఉన్నారు. సో కాబట్టి మనం అరవై శాతము అనుకూలంగా మార్చుకోవాలి, వీళ్ళు అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా అయినాడు మనకి చాలా ఇబ్బందులు వస్తాయని చెప్పేసి ఆయన చెప్పుకుంటా ఉన్నాడు. మరి అనుకూలంగా మారాలి అంటే ఇలాంటి వ్యాఖ్యలు అనేవి అనుకూలంగా మార్చే అవకాశం ఉందా? జిహాద్ పేరుతోటి తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తే అవకాశం ఉందా? డాక్టర్లుగా మారి టెర్రరిస్టులుగా అవతారం ఎత్తే పద్ధతులు అనేవి దేశానికి మంచి చేస్తాయా, అలాగే ముస్లింలకు మంచి చేస్తాయా? ఇవన్నీ కూడా ఆయన చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డాక్టర్ల రూపంలో తీవ్రవాదం ప్రోత్సహిస్తున్న యూనివర్సిటీలు, దానికి తగ్గ ప్రొఫెసర్లు అన్న పేరు మీద తీవ్రవాదం చేస్తున్నటువంటి డాక్టర్ల పేరుతో మానవత్వాన్ని మంటగలిపే విధంగా టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు డాక్టర్ల ముసుగులో వచ్చి. మరి దీన్ని ఏమని చెప్పుకుంటాడు ఆయన? వాళ్ళు చెప్తున్న ఆయన జిహాద్ పేరు మీదనే కదా, మరి ఆయన ఏ విధంగా సమర్థించుకుంటుండో అర్థం కాలేదు. ఓవరాల్గా అయితే మేము మీకు వ్యతిరేకంగానే పనిచేస్తాం తప్ప తీవ్రవాదాన్ని ఎంకరేజ్ చేస్తాం, అదే జిహాద్ని ఎంకరేజ్ చేస్తాం తప్ప మీకు మంచి చేయం, ఎందుకంటే మీరు అందరూ న్యాయ వ్యవస్థ ప్రభుత్వం కూడా మాకు వ్యతిరేకంగానే పనిచేస్తుంది అని చెప్తా ఉన్నాడు. మరి బీజేపీ విమర్శిస్తూ ఉంది, కానీ ఇలాంటి వాళ్ళని ఫస్ట్ అయితే నిర్బంధంలో పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలాంటి వ్యాఖ్యలు బయటకు వచ్చి మాట్లాడినట్టయితే వీళ్ళని చూసి మళ్ళీ ఇన్స్పైర్ అయ్యి మరికొంతమంది తీవ్రవాదులు అయ్యే అవకాశం ఉంది. అక్కడ మత పెద్ద పేరు మీద ప్రొటెక్షన్ని ప్రభుత్వం ఇస్తుందేమో భయపడి తెలియదు, కానీ ఇలాంటి వాళ్ళ వ్యాఖ్యల వల్ల వందల మందో వేల మందో తయారైనాడు సమాజం ఇబ్బంది పడుతుంది, భారతదేశం ఇబ్బంది పడుతుంది, భారత ప్రజలు ఇబ్బంది పడతారు. అలాగే హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది ఇలాంటి మత తీవ్రవాదుల వల్ల. మరి ఇలాంటి వ్యాఖ్యలని ప్రభుత్వం చూసి చూడనట్టు ఎందుకు ఉంటుంది? ఒక వ్యక్తి మాట్లాడటం వల్ల అతనికి మీరు సెక్యూరిటీ ఇస్తూ ఉన్నారు కాబట్టి ఇది ఒక వ్యక్తి దగ్గరనే ఆపగలిగితే ప్రభుత్వానికి మంచిది. కానీ అలాంటి వ్యక్తులను కొందరిని తయారు చేసి తర్వాత వీళ్ళు చెడ్డవాళ్ళని చెప్పడం వల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే చెడ్డవాళ్ళు అత్యధిక సంఖ్యలో అయినాడు మంచివాళ్ళు చెడు జరిపించుకునే అవకాశం ఉంది, చెడు జరిగే అవకాశం ఉంది మంచి వాళ్ళకి. సో డెఫినెట్గా ఒక్కడి దగ్గరనే ఈ చెడు ఉందన్నప్పుడు అతన్ని నిర్బంధించి ప్రభుత్వం అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అలాంటి వ్యాఖ్యలు మాట్లాడడం దేశద్రోహం కింద. ఎందుకంటే సుప్రీంకోర్టును విమర్శిస్తూ ఉన్నాడు, ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నాడు. ఇక న్యాయ వ్యవస్థ నమ్మనప్పుడు, ప్రభుత్వాన్ని నమ్మనప్పుడు మరి ఇంకేముంటుంది? ప్రతిపక్షం సరే ప్రభుత్వాన్ని విమర్శిస్తుంది, కానీ న్యాయ వ్యవస్థనే నమ్మను, సుప్రీంకోర్టును నమ్మను నేను అన్నప్పుడు డెఫినెట్గా అది దేశద్రోహం అవుతుంది. దేశద్రోహానికి శిక్ష ఏంది అంటే అరెస్ట్ చేసి లోపటేయటం. ఇలాంటి వ్యాఖ్యలు బయటికి రానియకూడదు. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు మత స్వేచ్ఛ పేరు మీద లేదా మాట స్వేచ్ఛ పేరు మీద, వాక్ స్వాతంత్రం పేరు మీద ఏది పది మాట్లాడితే ఆ వ్యాఖ్యలు యంగ్స్టర్స్ని ఇన్స్పైర్ చేసి దేశద్రోహం వైపు, తీవ్రవాదం మరుస్తే, మరలేటట్టుగా చేస్తే దేశానికి ప్రమాదం, సమాజానికి ప్రమాదం, వ్యక్తులకు ప్రమాదం. అది అన్ని మతాలకు ప్రమాదకరమే. అది సరైన విధానం కాదు. ప్రభుత్వం ఇప్పటికీ రాజకీయాలు మాని తీవ్రంగా ప్రతిస్పందించి చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేనట్లయితే చాలా ప్రమాదకరంలో దేశం వెళ్లాల్సిన అవసరం వస్తుంది. అది మరి ప్రభుత్వం ఆలోచిస్తుందా ఆలోచించదా వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.